Hi everyone, welcome to my channel umatalks. ఈ vlog ప్రీవియస్ vlog పెట్టా కదా నాగుల చవితి రోజు, ఆ vlogకి కంటిన్యూషన్ vlog ఇది. సో ఆ రోజు టెంపుల్కి వెళ్ళి నెక్స్ట్ బాపు మ్యూజియంలో చేనేత హస్తకళ ప్రదర్శన జరుగుతుంది అంటే అక్కడికి వెళ్ళాము. మాకు ఇంటి దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్సే, కానీ మా హస్బెండ్ బైక్లో డ్రాప్ చేశారు అమ్మని నన్ను. అంటే అప్పటికి చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా డ్రాప్ చేశారనమాట. ఫస్ట్ మా అమ్మని డ్రాప్ చేశారు, నెక్స్ట్ నేను వెళ్ళాను. విజయవాడ మ్యూజియం అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని చెప్తున్నాను. ఎంజీ రోడ్లో మెయిన్ రోడ్లోనే పీడబ్ల్యూడి గ్రౌండ్స్కి పక్కన కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది కదా, దాని పక్కన ఈ బాపు మ్యూజియం ఉండేది. అలాగే ఆపోజిట్లో ఐనాక్స్ థియేటర్, అలాగే డీజీపీ ఆఫీస్ అనుకుంటా, అది కరెక్ట్గా తెలీదు. కొద్దిగా ముందుకు వెళ్తే మనకు రాఘవయ్య పార్కు, బీసెంట్ రోడ్డు వస్తాయి. ఆ ఎగ్జిబిషన్ గురించి ఆ రోజే తెలిసింది. అండ్ ఆ నెక్స్ట్ డేనే లాస్ట్ అని అన్నారు ఎగ్జిబిషన్. సో ఇంకా వెళ్దామని స్టార్ట్ అయ్యాము. ఎవ్రీ ఇయర్ పెడతారో లేదో తెలీదు, బట్ నాకు మ్యారేజ్ అయ్యి విజయవాడ వచ్చినప్పుడు ఫస్ట్లో వెళ్ళాము. ఇప్పుడు మళ్ళీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది సేమ్ ప్లేస్లో ఎగ్జిబిషన్కి వెళ్ళటం. అసలు విజయవాడలో ఎగ్జిబిషన్ అంటేనే పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో జరిగే సమ్మర్ ఎగ్జిబిషన్ చాలా అంటే చాలా బాగుండేది. ఇయర్ అంతా వెయిట్ చేసేవాళ్ళం ఎగ్జిబిషన్ కోసం. బట్ ఇప్పుడు గ్రౌండ్స్లో జరగటం లేదు. మ్యూజియంలో కూడా అంత ఎక్కువ స్టాల్స్ ఏం పెట్టలేదు వెళ్ళినప్పుడు, కానీ పెట్టిన స్టాల్ వరకు కూడా బాగున్నాయి. క్లాతింగ్లో హ్యాండ్లూమ్స్ కాబట్టి కాస్త కాస్ట్ ఎక్కువగానే అనిపించింది. షాపింగ్ అంటే ఇష్టం ఉండే వాళ్ళకి మాత్రం చాలా బాగా నచ్చుతుంది. మంచి మంచి కలెక్షన్స్, వెరైటీస్ పెట్టారు. Saris, dress materials, tops, kurtis, kurti sets చాలా వెరైటీసే ఉన్నాయి. మెన్స్ వేర్ కూడా ఎక్కువగానే ఉంది. Shirts, pants, khadi cotton, Mangalagiri cotton, ఇట్లా చాలా డిఫరెంట్ మెటీరియల్సే ఉన్నాయి. ఫుడ్ ఐటమ్స్లో టూ స్టాల్స్ అనుకుంటా పెట్టారు. అన్ని వెరైటీస్ ఉన్నాయి ఆ స్టాల్స్లో కూడా. మనకు రేర్గా దొరికేవి ఉన్నాయి ఆ ఎగ్జిబిషన్లో. సో చూస్తూ ఉండలేం కదా, నాకు నచ్చినవి. అలాగే మా అబ్బాయికి కొన్ని స్నాక్స్ తీసుకున్నాను. అలాగే పిల్లలకి సంబంధించి కొన్ని ప్లాస్టిక్ టాయ్స్ డిఫరెంట్ కలెక్షనే ఉంది. అలాగే వుడెన్తో చేసిన బొమ్మలు చాలా అంటే చాలా బాగున్నాయి. అవి ఎంత బాగున్నాయి అంటే కాస్ట్ కూడా అంతే ఎక్కువగా ఉంది. కానీ ఇంట్లో డెకరేటివ్గా చాలా బాగుంటాయి. అలాగే లేడీస్కి సంబంధించి కిచెన్ ఐటమ్స్ అయితే ఓ పెద్ద స్టాలే ఉంది. ఏం కావాలి అన్నా ఆ స్టాల్లో ఉన్నాయి, చాలా రీజనబుల్ రేట్స్తో. మార్బుల్ బ్యాంగిల్స్ ఒక స్టాలే ఉంది. చాలా ఇయర్స్ తర్వాత చూశాను. చిన్నప్పుడు స్కూల్స్కి, కాలేజెస్కి వేసుకునే వెళ్ళే వాళ్ళం కదా కలర్ కలర్ బ్యాంగిల్స్. వీడియోలో చూపిస్తుంది వాటర్లో వేస్తే ఉబ్బుతాయి కదా, అవి వాటర్ బాల్స్. నార్మల్గా బాల్స్లా ఉండేవి, ఇప్పుడు ఫ్లవర్స్ అని యానిమల్స్ లాగా అవి కూడా అమ్ముతున్నారు.
Kashmir emporium saris అండి వీడియోలో చూపిస్తుంది. రీసెంట్ టైంలో బాగా పాపులర్ అవుతున్నాయి కదా ఈ శారీస్. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఇన్స్టాగ్రామ్లో కూడా చూశాను, కొన్ని పేజెస్లో సెల్ చేస్తున్నారు. రియల్గా చూసాక కూడా చాలా బాగున్నాయి. అలాగే కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంది. And beads, real beads, real pearls, అలాగే పర్ల్ సెట్స్ ఈ స్టాల్లో చాలా బాగున్నాయి. అలాగే ఆర్టిఫిషియల్వి కూడా ఉన్నాయి. బట్ ఆర్టిఫిషియల్వి అండ్ రియల్వి డిఫరెన్స్ చూడడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ కలెక్షన్ బాగుందని నేను కూడా పగడాల మాల తీసుకున్నాను. డౌట్ డౌట్గానే ఆలోచిస్తూ తీసుకున్నాను. రేట్ రీజనబుల్గా ఉంది అని తీసుకున్నాను. అట్లాగే ఇయర్ రింగ్స్ ఇష్టపడే వాళ్ళకి మంచి కలెక్షన్ ఉందండి కొన్ని కొన్ని స్టాల్స్లో. అట్లాగే cotton bedsheets, pillow covers and set wise అమ్ముతుంటారు కదా, సోఫా కవర్స్, టవల్స్, కర్చీఫ్స్, హ్యాండ్లూమ్కి సంబంధించి ఇంకా ఎన్నో ఉన్నాయి. ఉమెన్స్కి, గర్ల్స్కి అయితే మంచి కలెక్షనే ఉందండి ఆ ఎగ్జిబిషన్లో. మేము వెళ్ళింది లేట్గా కాబట్టి చూసుకొని వచ్చేసాము. అంటే అన్ని స్టాల్స్కి కూడా పర్టికులర్గా వెళ్ళి చూడలేదు, అంతా అవుట్ సైడ్ నుంచి కవర్ చేస్తూ వచ్చేసాను. మావాడు ఫుల్గా అల్లరి స్టార్ట్ చేసేసాడు. సో ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో ఇదేనండి చేనేత హస్తకళ ప్రదర్శన vlog. విజయవాడలో ఎంతమంది ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళారు? వెళ్ళుంటే కనుక మీ అభిప్రాయాలు తప్పకుండా కమెంట్స్లో మెన్షన్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో అండ్ కాస్ట్ ఎలా అనిపించిందో తప్పకుండా మీ కామెంట్స్ తెలియజేయండి. ఇంకో vlogలో కలుద్దాం. Thanks for watching. Take care. Bye.